కార్తీక మాస సందర్భంగా మీకు శివపురాణాన్ని అందించాలని ఒక సంకల్పం నాలో జనించింది. ఆ సంకల్పాలు పుట్టించిన వాడు ఆయనే కాబట్టి ఆ భగవంతుడైనటువంటి పరమేశ్వరుణ్ణి మనం స్తుతిస్తూ, వారిని ఆరాధిస్తూ, మనస్సులో ప్రార్థిస్తూ, మొట్టమొదట ఆయన చరిత్రను చెప్పినా ఆయన కొడుకు అయినటువంటి గణేశుడి స్తుతి చేయాలి. కాబట్టి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అధ శివపురాణే ప్రథమా విద్యేశ్వర సంహిత ప్రారభ్యతే. గణేశునకు నమస్కారము, శ్రీ గురుదేవులకు నమస్కారము, శ్రీ సరస్వతికి నమస్కారం. ఇప్పుడు శివపురాణమందలి మొదటిదైన విశ్వేశ్వర సంహిత చదవబడుతూ ఉన్నది. ఆద్యంతమంగళం అజాత సమాన భావమార్యం తమీశమజరామరమాత్మదేవం పంచాననం ప్రబల పంచ వినోదశీలం సంభావయే మనసి శంకరం అంబికేశం. శంకరుడు ఆద్యంతము మంగళస్వరూపుడు. ఆయనతో సమానమైన తత్వం ఎక్కడా లేదు. ఆయనకు జనన మరణాదులు లేవు. సృష్టి స్థితిలయ తిరోధాన అనుగ్రహములచే పంచకర్మలను ఆయన లీలామాత్రంగా నెరవేరుస్తూ ఉంటాడు. ఆయన పంచముఖుడు. శక్తిస్వరూపిణి అయిన అంబికతో కూడినట్టి ఆ అవిభాజ్య తత్వాన్ని, పరమోత్కృష్టమైన దానిని మనస్సులో ధ్యానిస్తున్నాను. ధర్మక్షేత్రే మహాక్షేత్రే గంగా కాళింది సంగమే ప్రయాగే పరమే పుణ్యే బ్రహ్మలోకస్య వర్త్మని మనయశంసితాత్మాన సత్యవ్రతపరాయణాః మహౌజసో మహాభాగా మహాసత్రం వితేనిరే. వ్యాస భగవానుడు ఇలా అంటున్నారు. ధర్మక్షేత్రము, గంగాయమునా సంగమస్థానము, బ్రహ్మలోక మార్గము, పుణ్యప్రదము అయిన ప్రయాగ క్షేత్రంలో జితేంద్రియులు, సత్యవ్రతులు, తేజశాలురు, మహాత్ములు అయినటువంటి మునులు మహాసత్రయాగాన్ని అనుష్ఠిస్తున్నారు. ఆ వార్త విన్న వ్యాసమహాముని శిష్యుడు మహాముని నిఖిల పురాణ వ్యాఖ్యాన వైఖరీ సమేతుడైన సూతుడు మునిదర్శన కాంక్షాతత్పరుడై విచ్చేశాడు.
అలా వచ్చిన సూతమహామునిని చూసి మునులందరూ కూడా ఆనందంతో ప్రసన్న మనస్కులై ఆయనను యథావిధిగా పూజించి వినయంగా దోసిలి ఒగ్గి స్తుతించి అభ్యర్థించారు. ఓ రోమహర్షణ, నీవు సర్వజ్ఞుడవు, నీవు భాగ్యవంతుడవు. రత్నగర్భయ అయిన వసుంధర ఇచ్చే అన్ని సంపదల కంటే విద్యాసంపద పరమోత్కృష్టమైనది అని కదా పెద్దల సూక్తి. వేదహృదయాన్ని విప్పి చెప్పే పురాణ విద్యను నువ్వు వ్యాసభగవానుని సన్నిధిలో నిర్విశేషంగా గ్రహించావు. సారభూతమైన రత్నాలకు సముద్రుడు స్థానమైనట్లుగా అద్భుతుడైన పరమాత్మ యొక్క ఆశ్చర్యగాథలను వివరించి చెప్పిన పురాణ వాంగ్మయానికి నీవు ఆశ్రయభూతుడవయ్యావు. ఓ సూతమహాముని, నీవు త్రికాలజ్ఞుడవు. నీకు విదితంగాని వస్తువు ముల్లోకాలలోనూ లేదు. నీ రాక మాకు శారద పూర్ణిమా విమల చారుతరోజ్వల చంద్రజ్యోత్స్నలా ఆహ్లాదాన్ని ఇస్తోంది. కోరకుండా వరాన్నిచ్చే దైవ సముడవు నీవు. నీ ఆగమనం మాకు అదృష్టపు పంట. పండిన పంట ఫలాన్ని దక్కించుకోని అవివేకి లోకంలో ఉంటాడా? నీవు మాకేదో శ్రేయస్సును అనుగ్రహించు. నీ రాక వృధా కారాదు. తత్వాన్ని గురించి, మానవులకు శుభాశుభాలనిచ్చే విధి నిషేధ రూపమైన కర్మలను గురించి గతంలో చాలా విని ఉన్నాం. అయినా తృప్తి కలగడం లేదు. ఇంకా వినాలనే కోరిక మిక్కుటంగా ఉన్నది. పరమేశ్వరుని యందు నిశ్చలమైన బుద్ధిగల ఓ సూతముని, నీ నుండి మేమొక విషయాన్ని తెలుసుకోవాలనే కుతూహలాన్ని కలిగి ఉన్నాం. అది రహస్యమే కావచ్చు, మా యందు అనుగ్రహంతో చెప్పు. అదేమిటంటే, రాబోయే కలియుగంలో మానవులందరూ దురాచారవర్తనులు, సత్యవాక్య పరాన్ముఖులు అవుతారని విన్నాం. అట్టి భయంకరము పాపభూయిష్టము అయిన కలిలో శీఘ్రంగా పాపాలను తొలగించుకునే తేలికైనటువంటి ఉపాయము ఏది? కలిలో మనుష్యుల ప్రవర్తన ఎలా ఉంటుంది? దానికి తగినట్లుగానే ప్రకృతి ఎలా ఉంటుంది? కేవలం భగవంతుడున్నాడు అనే ఆస్తిక్య బుద్ధి ఉంటే సరిపోదు కదా. పరమేశ్వరుని స్వరూప స్వభావాదులు ఎట్టివి? ఆయన తత్వం ఎటువంటిది? మోక్షం అంటే ఏమిటి? దానిని ఎలా పొందాలి? ఆయన సగుణుడా లేక నిర్గుణుడా? ఈ విధంగా ఎంతో జిజ్ఞాసతో ఆర్తితో ప్రశ్నించిన మునులను పరికించి పరమదయాళువైన సూతుడు ఇలా సమాధానం చెప్పసాగాడు. ఓ సత్యవ్రతులైన మునులారా, మీరడిగిన ప్రశ్నలు చాలా జటిలమైనవి. వాటికి సమాధానాలు చెప్పడం కూడా దుష్కరమే. అంతకంటే కూడా కష్టం అర్థం చేసుకొనటం. ఇది గూఢం.
భగవత్ సంబంధమైనదేది వార్తా విశేషం కాకూడదు. అయినా ఆంతర్యంలోని మీ తపనను గ్రహించి పరమకారుణ్యమూర్తి అయిన మా గురుదేవులు వ్యాసభగవానుని స్మరించి ఆయన అనుగ్రహలేశంతో నేను ఆర్జించిన జ్ఞాన భిక్షను మీకు అనుగ్రహిస్తున్నాను. శ్రద్ధాభక్తులతో శ్రవణపేయంగా వినండి. ఓ అహింసామూర్తులారా, మీరన్నట్లు కలియుగం చాలా ఘోరమైనది. కలిలో మానవుల ప్రవర్తన నమ్మశక్యంగానట్లుగా ఉంటుంది. పాపపుణ్య వివక్ష ఉండదు. అందరూ దురాచారులే. సత్యభాషణం అనేది అడుగంటిపోతుంది. ఆత్మస్తుతి పరనిందతో కాలక్షేపం చేస్తారు. అందరూ దోషైకదృక్కులే. పరస్త్రీ పరధనాలను పటిక బెల్లపు అచ్చులా చప్పరించేస్తారు. ఎక్కడ చూసినా హింస. ఆత్మదృష్టి లేనివారై దేహ తాదాత్మ్య బుద్ధి కలిగి దాన్ని పెంచి పోషించుకొనడంలోనే ఎక్కువ కాలం వెళ్ళబుచ్చుతూ ఉంటారు. తల్లిదండ్రుల పట్ల, గురువుల విషయంలోనూ జ్ఞానుల విషయంలోనూ గౌరవం లేనివారై ఉంటారు. స్త్రీలను భోగ సాధనంగా భావించి కామతంత్రపరాధీనులై ఉంటారు. స్నేహం విషయంలో కాపట్యాన్ని కలిగి ఉంటారు. విప్రులు వేదాన్ని విక్రయిస్తారు. వారు లోభగ్రస్తులు, ఆశాపాశబంధితులు అవుతారు. అకారణంగా బ్రహ్మానందాన్ని అనుభవించే బ్రాహ్మీభూత స్థితి నుండి చ్యుతులవుతారు. జాతి ధర్మాన్ని కర్మలను విడిచి వర్ణ సంకరం చేస్తారు. అహంకార మమకారాలకు వశులై ఆత్మజ్ఞానశూన్యులవుతారు. వారిలో సమత్వబుద్ధి ఉండదు. ఇక శీలమనేది శూన్యం. ఈ విధంగా ధర్మాచరణ విషయంలో ధ్రువ నక్షత్రంలా నిలబడవలసిన బ్రాహ్మణుడు పతనం కాగానే మిగతా వారందరూ ఆ మార్గంలోనే భ్రష్టులవుతారు. కలిలో క్షత్రియులలో క్షత్రియత్వం ఉండదు. గోబ్రాహ్మణ రక్షయందు నిష్ఠ ఉండదు. భోగలాలసత్వం అధికంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో కపటం హెచ్చుగా ఉంటుంది. స్త్రీలలో పాతివ్రత్య ధర్మం ఉండదు. సంపాదనను బట్టి మాత్రమే భర్తను గౌరవిస్తారు. అతమామలను ఆదరించరు. స్త్రీలకు కేశములే అలంకారములు. రత్నాభరణాదులు ఉండవు. స్వేచ్ఛావర్తనాన్ని కలిగి ఉంటారు. అధిక సంతానవతులు అవుతారు. ఇక పాలకుల సంగతి. ధనవంతుడే పాలకుడవుతాడు. పన్నులు వసూలు చేయటమే గాని ప్రజల బాగోగులు పట్టించుకోరు. క్రూర స్వభావాన్ని కలిగి ఉంటారు. దొంగలు పాలకులవుతారు.
పంక్తిబాహ్యులైన నటులు గౌరవభాజనులవుతారు. ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ ఉండదు. దేవాలయ వ్యవస్థ సక్రమంగా నడవదు. జనులందరకు జీవనం కష్టంగా ఉంటుంది. మానవులకు ప్రకృతి పట్ల పూజ్యభావం ఉండదు. ప్రకృతిని శక్తి స్వరూపంగా ఎంచరు, భోగ సాధనంగా భావిస్తారు. ఆ కారణంగా ప్రకృతి సహకరించదు. ప్రకృతి పురుషుల మధ్య సామరస్యం లోపిస్తుంది, సమన్వయం ఉండదు. తత్ఫలితంగా ప్రకృతి విజృంభిస్తుంది, గతి తప్పుతుంది. దానికి సూచనగా భూమి నిస్సారమవుతుంది. రసగంధద్రవ్యములు పసను కోల్పోతాయి. పువ్వులలో వాసన ఉండదు, పళ్లలో రసం ఉండదు. సమస్తమైన పదార్థాలు రుచిని కోల్పోతాయి, పాలలో జిడ్డు ఉండదు. ఈ సూచనలు రాబోయే విపత్తుకు సంకేతాలనే విషయాన్ని గ్రహించి పాలకులు ప్రజలు ధర్మాచరణకు ఉపక్రమించకపోతే ప్రళయం తప్పదు. నరులలో ఇంత దుర్మార్గ ప్రవర్తన గల పాపపు కలియుగంలో సైతం సులువుగా తరించే ఉపాయం లేదా అంటే ఉన్నది. దానికి పెద్ద ప్రయత్నం అక్కరలేదు. ఎందుకంటే అది సిద్ధ వస్తువు గనుక. సాధ్య వస్తువుకు ప్రయత్నం కాని సిద్ధ వస్తువుకు ప్రయత్నమేముంటుంది? సాధ్య వస్తువుకు ప్రయత్నం కానీ సిద్ధ వస్తువుకు ప్రయత్నమేముంటుంది? చిలుక చెట్టుపై వ్రాలి పండును ఆస్వాదించినంత తేలికైన మార్గం అది. ఆ ఉపాయాన్ని ఉపదేశిస్తున్నాను, పవిత్రమైన అంతఃకరణంతో వినండి అని ఈ విధంగా సూతమహర్షి చెప్పి శంకర భగవానుని స్మరించి మునులతో ఇలా అన్నారు. ఓ తపోధనులారా, ఇంతకు ముందు మీరడిగిన ప్రశ్నలకు ఇంకా మీ మనస్సులో ఉన్న సందేహాలకు సమాధానంగా శివమహాపురాణాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. తార్కిక ప్రధానమైన బుద్ధితో కాకుండా అనుభవ ప్రధానము స్పందనశీలము అయిన హృదయంతో, ఆస్తిక్య ప్రధానమైన బుద్ధితో, భక్తిభావంతో, అసూయ లేకుండా ఏకాత్మభావంతో, ఏకాగ్రతతో శ్రవణం చేయండి. ఈ శివపురాణం సకల ఉపనిషత్సారం. ఇది శ్రేష్టమైన పురాణం. సర్వమానవులను ఇహంలో పాపాల నుండి ఉద్ధరించి పరంలో పరమార్థాన్ని చేరుస్తుంది. ఇది కలికల్మషనాశకం, చతుర్విధ పురుషార్థ సాధకం. ఇందులో మహాదేవుని కీర్తి స్వచ్ఛమైన శరత్కాల కౌముదిలా విస్తరించి ఉంటుంది. ఈ పురాణాన్ని అధ్యయనం చేసిన మాత్రాన సర్వులు సద్గతిని పొందుతారు. ధన్యుడిని. నమస్కారం. మీకు శివపురాణాన్ని కార్తీక మాస సందర్భంగా అందిస్తున్నవారు ఊటుకూరు జానకి రామారావు.